చేస్తున్నావురా irfan?
పిండి వీడియో.
ఏ పిండిరా?
అరే ఏమ్రా
ఏం చేసినావురా? ఏం చే
ఇగో అన్న మాకు అందరికి
అన్న అందరినీ పోతున్నారా?
జిందగిని ఆడో ఈడో ఇంకొకడెవడో ఆడి.
నన్ను ఏం చేయాలి ఇప్పుడు? ఎంత అడ్డానే ఉండు. పెద్ద పెద్ద లెక్కలు చేయకు. అని పిండి పిండి అవుతావు. నీ బండి కాళ్ళ పెట్టేస్తా. నీకు నమ్మేస్తా. వద్దు పెట్టుకోకు. అసలు.
అరే గుర్తలేవురా బే నువ్వు.
అరే
irfan
ఏం వీడియో చేస్తున్నావురా irfan?
పిండి వీడియో.
ఏ పిండిరా? ఏ పిండిరా? నీ మీద పడ్డా. చేద్దామా చేద్దామా? ఎవరి మీద?
ఏ ఇప్పుడే కాదు
మన మీద అని చెప్పేసి
ఏయ్ అరే
అరే మీరేస్తుంది అలాగే రా.
అరే ఇట్లా అని చెప్పి ఏం చేద్దాం చెప్పు, ఏం చేద్దాం
అరే ఆగిరా బే.
వీడియోలు చెప్పు.
చెప్పు, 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 ఏం చేద్దాం చెప్పు. నిజం నిజం ఏం చేద్దాం? అరే మామ్ ఏం చేద్దాం?
నానమ్మ పప్ప మీద ముగ్గు వేసాం.
ముగ్గేస్తావా? మొత్తం వేస్తావా?
ముఖేష్
మొత్తం వేసినాక ఏం చేస్తావు?
మొత్తం వేసుకెళ్ళాక ఉడికిపోతాం ఆడ వెళ్ళలేక.
అరే ఆ మీరు మళ్ళా మొన్నట్లాగా మా పేరు చెప్పొద్దురా బాయ్.
సరే
నువ్వే వేసి నువ్వే పేరు.
మేమైతే నువ్వే మొత్తం సరేనా?
అరే బుగలేంద్ర నీరముని.
అరే దగ్గర దగ్గర ఇక్కడ చూడు ఇక్కడ చూడు ఇక్కడ చూడు ఇక్కడ చూడు. వాడు వాడే ఊసుకుంటుండే, వాడు కొట్టకుండా.
ఎవడండి బాబు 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 బాబు.
బ్యాంక్ ఎవరి మీద వేస్తున్నాం?
బ్యాంక్ బ్యాంక్ నా డాడీ మీద.
పప్పలు వేస్తే ఏం చేస్తాం మళ్ళా?
పప్పాలు వేస్తే కొంచెం మిగ్గు నా పప్ప మీద
ఎవరిని కొడతావురా?
ఈ పిండి ఏం చేస్తావు?
పిన్ని
కొట్టే.
అరే నువ్వు మీ డాడీ మీ చేయనీకి ఉన్నావా, మామి చేయనీకి ఉన్నావురా భయ?
అబ్బరంగా నువ్వు కింగురా.
పోదామా?
పోమా
పోదామా?
మొత్తం irfan నువ్వేయాలా?
వేస్తాడు
ఎవరేస్తారు?
నువ్వు చేయాలి మళ్ళీ ఎవరు వేసినా కొంచెం కొంచెం పట్టుకో.
వేస్తాడు. పిండి ఇచ్చాను, ఇంక పిండి ఇచ్చాను.
అందరూ పట్టుకోరు కొంచెం.
కొంచెం కొంచెం
ఏ irfan ఇద్దరు రే.
ఇక్కడ రారా, ఫస్ట్ చెయ్యి నిండా పట్టుకో, నిండా పట్టుకో ఇక్కడ రా.
ఏ irfan
ఇగో పిండి మొత్తం ఏం చేస్తావు చెప్పు. నిండా రెండు చేతులు పట్టుకో, రెండు చేతులు పట్టుకో. ఏం ఏం చేస్తావు, ఏం చేస్తావు పిండి?
కొంచెం కొంచెం
ఎవరు ఎవరి మీద?
అరే irfan, ఏ నోట్లో ఏంద్రా ఏమో ఉంది, నోట్లో ఏంది?
నా డాడీ మీద.
అరే ఏం కాదు ఏం కాదు ఏం కాదు, మీ డాడీ మీద చెప్పులేదు చెప్పులేదు.
అరే పైన అందరూ వస్తున్నా. ఏ పైన అందరూ వస్తున్నా.
రా మామ, స్టార్ట్.
ఏ ఇర్ఫాన్ దారా, ప్యాకెట్ వస్తారా? ప్యాకెట్
ముంగట్టుకో
దేనికి ముంగట్టుకో, ఆగు ముంగట్టుకోరా.
ముంగడు
తీసుకునే ప్యాకెట్.
వాయిస్
బాయ్స్
irfan చెయ్యక ముందుకే అందరూ irfan దారా రెడీ.
పట్టుకోరా రే. ఉంచాలా?
ఉంచు అంటే ఆపండి. అరే పైన అడగాలి భయ, కొత్త పని చేసామా?
అరే ఏమ్రా ప్యాకెట్ ప్యాకెట్ ప్యాకెట్.
ఏం చేసినావురా? ఏం చే
అయ్యా ఏ మాకు అందరికి వేసిండానా?
అరే
అరే అబద్ధాలు.
ఏ ఈడ వేసిండానా?
ఇగో అన్న మాకు అందరికి అందరిలో వచ్చినారా?
అందరికి
జిందగిని ఆడో ఈడో ఇంకొకడెవడో ఆడి.
అయితే కానీ
పిండి వేద్దాం.
అయిపోయినా.
పిండిరా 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 పట్టరా పట్టరా.
పట్టుకో పట్టుకో.
ఏం చేయలేరు,
ఏం చేయలే,
ఏం చేయలేవు.
ఏం చేయలే. ముట్టరా
దమ్ముంటే రా చూసుకుందాం.
అత్తవి పెట్టుకుంటావా? ఎట్లాంటి పిండి
మీ డాడీ మీద చేద్దాం రా ఇప్పుడు. మేము అందరం ఒకటి.
దా దా
ఒకటి
ఇప్పుడు మన అందరం పట్టుకురా దాన్ని.
దా సపోర్ట్ చేస్తాం.
భయపడుతున్నా చూసుకో.
అయ్యా
నమ్ముతారా? నీతో ఏమైంది? నాకు ఏం చేయ
ఏ మళ్ళీ మళ్ళీ ఆగింది. మేము ఉన్నాం మీ వెనక.
ఏం లేదు, భయపడుతున్నావా? నన్ను ఏం చేయలే ఇప్పుడు. ఎంత అడ్డానే ఉన్నావు. పెద్ద పెద్ద లెక్కలు చేయకు. అని పిన్ని పిన్ని అవుతావు. నీ బండి కాలగట్టేస్తా. నీకు నమ్మేస్తా. ఇబ్బంది పెట్టుకోకు. అసలు
అరే ఇదేనా దమ్ముంటే భయపడి దమ్ముంటే పట్టుకురా.
వస్తలే వస్తలే
వస్తలేదా? వెళ్ళడానికి వస్తుంది. భయపడుతున్నావా?
ఏ వస్తలే భయపడుతుంది.
భయపడుతున్నావా?
వస్తలేరా భయ
రాలే రాలే రాడరా, ఇంత దూరం గలీజుండిగా రాడు.
అరే నువ్వు ఇలా జలకి రా, నువ్వు జలకి నువ్వు జలకి.
భయపడ్డావా? నువ్వు జలికి ఏ చూసుకుందామా? అరే అరే ఏం లేదా?
ఏ irfan
మామ ఒక్కడు చెప్తున్నా చూద్దాం రా. ఇప్పుడు ఏడికైతే అడిగా కరా చెప్పు, ఏడికైతే అడిగి మా దోస్తులు. అరే అందరు రండి రా, అందరు రండి, అందరు రండి. చెప్పు ఇప్పుడు చెప్పు.
గ్యాంగ్ వచ్చింది, చుక్క చూపిస్తాను. ఇమ్రాన్ నీకు చెప్తున్నా, ఫోన్తోనే పెట్టుకోకు.
నీ
ఎలా ఏంటో చూపిస్తా అనున్నా.
అరే irfan
imran నా మంచి క్లాస్కి తీసుకొచ్చినా. ఇప్పుడు ఏం చేస్తావు? తీసుకున్నాడా? భయపడుతున్నావా? ఆ బ్యాచ్ ఆడ చూసుకున్నాం.
భయపడుతున్నా అన్నాడు ఉన్నాడు వీడికి వెళ్ళాడు. అరే వీళ్ళతో నడిచిరా. రమ్మన్నా ఇప్పుడు
ఏ వెళ్ళిపోయిండ్రా irfan భయపడ్డాడు.
భయపడ్డాడు బ్యాచ్ చూసి. చెప్పు, నా గ్యాంగ్ చూసి భయపడ్డాడు.
నా గది చూసి భయపడుతున్నా.
భయపడ్డాడు మామా నీ గ్యాంగ్.
బుగ్గ బుగ్గ
రారా చూసుకుందాం,
రారా చూసుకున్నా.
రారా చూసుకుందాం,
పోరా
రారా బుగ్గే.
రారా చూసుకుందాం. నా బ్యాచ్ వచ్చింది.
అరే అందరికి ముగ్గే.
పోరా పోయి పోరా,
పట్టుకో, చేలో పట్టుకుంటురా.
అందరికి ముగ్గియాల.
కొట్ట. అరే నువ్వు కొట్ట, వాళ్ళే కొడతారు.
మీ అందరూ ఓటరు imran
ఏ లే లే
లేడు పండి, లేడు పండి, లేడు irfan
రాగానే. అరే వదులు.
పోరా రే పోరా
భయపడ్డాడు రా నీకు irfan.
అరే నీకు
పో
పోరా
భయపడ్డాడు రాయనే, భయపడ్డాడు.
పో irfan.
ఫోన్ పండి అందరు కలిసి వెళ్ళిపోండి లోపల.
అరే గుర్తలేవురా బే నువ్వు.
డాన్స్ చేయరా అందరు, డాన్స్
మా బ్యాటరీ చూసి భయపడ్డావా?
ఏరా తీరా పిండిరా వెయిట్ చేయరా చేయరా ఇక్కడ
అయ్యా irfan
తీరా.
మా నాన్న వేస్తున్నా ఇంకెందుకు కూడా నేనే చేసిన.
నన్ను చేస్తానే
ఏమనొద్దు మా ఓలా నన్ను.
ఏమనకు
తెలుగు ఉందా నీకు?
అట్లనే చేస్తారు.
అట్లనే లేదు నాకు తెలివి.
లేదు తెలియలేదు.
తెలుగురా వాడికి.
ఆ టీం ఏమనకు
మా మా గ్యాంగ్ వేసేసా. అరే అన్న బ్యాచ్ చేసుకొని వచ్చిండు, వేసేసాడు పిండి.
అరే
పోయి పనుకోపో.
వద్దు రాని రాని. ఇగో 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 మామ
లోపల లోపల దాచిపెట్టి అరే ఇటు గేట్కి అక్కడ కూర్చో పిండి ఇచ్చేరా పిండి ఇచ్చేరా.
లోపలికి ఇగో పిండి బందనమే వేసేరా. వచ్చినాక వచ్చినాక గేట్ లోపలికి వెళ్ళిపో.
రాగా రాగానే కొట్టురా గేట్ తెరుస్తా.
వీళ్ళ కిస్మత్ ఏంటంటే ఇగో నా కొడుకు వేసిందని ఏం చెప్పలే. అదే వీళ్ళు వేసి ఉంటే కథ ఉంటుండే వీళ్ళ పని ఒక్కొక్కరు.
పోరా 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 పో లోపల లోపల లోపల.
వీడియో చూడాల్సింది వేసి వీళ్ళే అందరూ.
ఆడే
నా అక్క కోసం ఇప్పుడైతే మమ్మీ
ఏ మీ మమ్మీని తీసుకురా.
ఇప్పుడు అక్క అయితే ప్రెసిడెంట్.
పిలుస్తారా?
అరే ఇక్కడ కూర్చో.
వద్దు వస్తుంది.
ఇప్పుడు అక్క మీద ఏదికైతే మేమైతే రెడీగా మేమైతే ఇప్పుడు
అరే జల్దీ
ఏ జల్దీ పో లోపలికి.
ఏ లోపల వెళ్ళిపో, లోపల వెళ్ళిపో.
అరే జల్దీ ఉరుకుతాం కూడా.
అక్క వీడియో వస్తుంది.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్
సో ఇప్పుడైతే మనం అయ్యా ఫోన్ పడ్డది.
వద్దురా.
నోట్లో పడ్డది, నోట్లో పడ్డది.
ఎయిరా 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 irfan ఎయిరా
ఏయ్
భయపెట్టిస్తుంది Imran Anna.
భయపెట్టిస్తుండ్రా.
భయ అయ్యి ఫనై అయ్యి
ఏమా మేము
ఏడాడు ఏడాడు
వేస్తాడు
వేస్తాడు
ఆడు ఏడాడు
వేస్తాడు వేస్తాడు.
వేస్తాడు.
ఏడాడు.
అరే ఇగో irfan
చెప్పు
ఏయ్ మీరు వేసిరు అనుకో పోవడం కొడతావు అందరికి ఇప్పుడు అంటున్నా.
వేసారా? వన్ టూ త్రీ లెక్క పెడతా.
One two three ఏరా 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 ఏరా
one two three వేసే.
మామా
అక్కడ వాడకు కోసేస్తా ముక్కు. అర్థమవుతుందా?
డబ్బా నీళ్ళు వస్తూ ఆ వాన పడుతుంది రే.
ఏ కొంచెం వేసేరా.
అరే వాడలు ఐస్ క్రీమ్
కొంచెం నాకు ఇవ్వవా?
అవునరా వాన పడుతుంది. అడ వర్షం పడుతుందా? అందరూ ఇంటికి పోయింది.
okay okay bye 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 చెప్పు.
Bye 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 bye. ఏ మీ team పోతే బాయ్ చెప్పు. మళ్ళా రేపు రమ్మను.
అరే
అరే పండు మా దోస్త పండు
గుండుగా అది గుండు వలగొడుతున్నా నేను.
కరెక్ట్ టైం ఇగో బ్యాక్ టైం ఎవరికంటే స్పందన కరెక్ట్ టైంలో దిగింది.
మనిషివా గాడిదివా?
కాల్ది
గాడిదివా?
అవి నాని కాల్ది అంటే నేను కాల్ది.
రే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
గాడిది జరుగు. అన్ని మాటలు నేర్చుకొని వచ్చి అన్ని మాట్లాడుతున్నావు.
బాయ్ కాల్ది.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో ఏం చేస్తారేమో అని ఈ పిండి గిండి ఇవన్నీ అని వాని మన ఛానల్ ఏమో అని వాడిని ఆగం చేసి పడేస్తారు. అని వానికి ఇప్పుడు స్కూల్ పోయేడుతుంది, ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతుంది.
ఏ పో
స్టార్ట్ అయింది ఆల్రెడీ.
స్కూల్
అలా ఎందుకు అడగన్నా?
ఏ ఏ పో
ఇలా సాటర్డే గాడిది
ఎప్పో
ఏ పో స్కూల్ లేదు
హాఫ్ డే సాటర్డే హాఫ్ డే ఉంటుందా?
మండే నుంచి ఉంది.
ఏ పో స్కూల్ లేదు.
మండే.
ఏ అసలు స్కూల్లోకి పోతుంటే తెలుస్తుంది.
అనరా అనరా ఏ పో
ఏ స్కూల్కు పో, స్కూల్కు పో నువ్వే.
నువ్వు స్కూల్కి నేను కాదు, నువ్వు చదవాలా, నేను కాదు. ఆల్రెడీ చదివేసి పెద్దదైనా ఆవు
వచ్చా
ఆయన పోతారు మళ్ళా.
వచ్చే
స్కూల్లో పోయిన తర్వాత అన్నీ చూస్తా ఏం చేస్తావు ఏంది అనేది.
పిండి ప్రాంక్ అవే చేస్తుంది.
చిన్న బ్యాంక్ అదే చేసావు.
ఎగ్జామ్లో ఏం రాస్తావు చెప్పురా?
ఎగ్జామ్లా బిఎడబ్ల్యూ.
ఇవాళ ఏం ప్రాంక్ చేసినావు?
బిఎండబ్ల్యూ.